ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. ఇక మీకు ఇక్కడ కనబడుతున్నాడు కదా ఈ పెద్ద మనిషి, ఇగో ఈ విషయాన్ని చూస్తే మీకు చాలా కొత్త ముచ్చట ఏర్పడుతుంది. ఏపీ ముఖ్యమంత్రిగా బాబు ప్ర ప్రమాణ స్వీకారోత్సవం, ఇరవై ఐదు మందితో మంత్రివర్గ ఏర్పాటు, మంత్రులలో పదిహేడు మంది కొత్త వారికి చోటు, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరికి స్థానం. కార్యక్రమానికి హాజరైన ప్రధాని, కేంద్ర మంత్రులు. నేడు సీఎంగా బాధ్యతలు చేపట్టనున్న చంద్రబాబు. ఆ ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన ఆ చంద్రబాబు ఏది ప్రధాని నరేంద్ర మోడీని ఆలింగనం చేసుకున్నాడు. ఇగో ఇది జుత్తాలు కదా. రేపు పొద్దుగాల వీళ్ళిద్దరు కలిసి, ఇప్పుడు తెలంగాణలో ఎంతమంది ఉన్నారు? కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, బండి సంజయ్ కేంద్ర మంత్రి. చెప్తున్నా వాళ్ళిద్దరి దగ్గరికి పోయి మనం ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి మీరు రాజీనామా చేయాలనే రోజు వస్తుంది. ఎందుకత్తదో తెలుసా? ఈ హైదరాబాద్ మీద కుట్రలు జరుగుతున్నాయి కనుక ఈ కుట్రలకు పరాకాష్ఠనే వీళ్ళిద్దరూ అనేది మనకు అందుతున్న తాజా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. హైదరాబాద్కు ఏమన్నా జరిగినా, వీళ్ళు ఏదన్నా చేయదలుచుకున్నా లూటియో కూటియో ఏదో చేస్తారట, ఇక చేస్తారా ఏం చేస్తారో చూద్దాం మరి. ఇక నేను అందుకే చెప్పిన మన ప్రాంతం వాడే ఉండాలని. ఇన్నారు.